SP Balasubrahmanyam park walkers association సారథ్యంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం 4వ వర్ధంతి సందర్భంగా ఈ నెల 24వ తేదీ జిల్లా స్థాయి సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఆదిత్యనగర్లోని పార్కు ఆవరణంలో జరిగే ఈ కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని SP Balasubrahmanyam park walkers association సారథ్యంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం 4వ వర్ధంతి సందర్భంగా ఈ నెల 24వ తేదీన జిల్లా స్థాయి సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఆదిత్యనగర్లోని పార్కు ఆవరణంలో జరిగే ఈ కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. విజేతలకు నగదు బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ పోటీలకు సహకరించే దాతలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
సో అందరికీ నమస్కారం. మన నెల్లూరు జిల్లా ఖ్యాతిని తన స్వరంతో ప్రపంచ స్థాయిలో పటంలో పెట్టినటువంటి మహానుభావుడు, మహాగాయకుడు, మాలాంటి సంగీత కళాకారులకు ఎంతోమందికి మార్గదర్శకుడు అయిన పాడుతా తీయగా కార్యక్రమం ద్వారా మరి ఆయన స్వరం ద్వారా ఎంతోమంది హీరోలకు, అన్ని రకాల హీరోలకి, కామెడియన్స్కి అయితేనేమి, హీరోలకు అయితేనేమి తన గొంతుతో వాళ్ళు ఎంతో హైప్ తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప గాయకుడు, మన నెల్లూరు జిల్లా వాసి. కరోనా కాలంలో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని మన park association, SV Balasubrahmanyam park association, walkers association వారి ఆధ్వర్యంలో రేపు 25వ తారీఖున వైభవంగా సంగీత కచేరీ మరియు నవరస కూచిపూడి నాట్య కళాక్షేత్రం వాళ్ళ పిల్లలచే నాట్యం కూడా జరిపిస్తున్నాము. దానికి ఏంటంటే 24వ తారీఖున పాటల పోటీలు, ఆ మహానుభావుడి పాటలు, బాలుగారి పాటలు మాత్రమే పాడాలి, బాలుగారి పాటలు మాత్రం పాడాలి. ఫస్ట్ ప్రైజ్ 5,000 రూపాయలు, రెండో ప్రైజు 3,000, మూడో ప్రైజు 2,000 రూపాయలు, ఈ విధంగా నిర్ధారించారు. దీనికి ఎంట్రీ ఫీజు 300 రూపాయలు మాత్రమే. దయచేసి ఔత్సాహ గాయని గాయకులు, ఇది జిల్లా స్థాయిలో పాటలు పోటీలు జరుగుతున్నాయి, ఔత్సాహ గాయని గాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఎస్వి బాలసుబ్రహ్మణ్యం పార్కు ఆదిత్య నగరంలో ఉన్నటువంటి ఆ ఆఫీస్ రూమ్కి వచ్చి అందరూ కూడా ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఈ పాటల పోటీలు నిర్వహిస్తారు. దయవుంచి అందరూ కూడా గాయని గాయకులు పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేయాలి. తర్వాత 24 తర్వాత 25వ తారీఖున ఈ సంగీత కచేరీలో ఈ బహుమతి ప్రదానోత్సవం కాదు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పెద్దలందరూ కూడా, మా ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారి పార్కు వాకర్స్ అసోసియేషన్ పెద్దలందరూ కూడా ఎంతో శ్రమకు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది ఒక కళాకారుడిగా నాకు. ఎందుకంటే ఆయన తన సొంత ఇల్లుని కూడా బాలు గారు ఇంచుమించు 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు ఖర్చు అవుద్ది ఇప్పుడు. ఆ ఇల్లు, సొంత ఇల్లుని కూడా వెంకటరమణ హాల్ హోటల్ కాడ ఉన్నటువంటి ఇల్లుని కూడా
బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతి, దాన్ని పురస్కరించుకొని కొన్ని కార్యక్రమాలను కూడా మనం పార్కులో ఏర్పాటు చేయాలనుకున్నాం. ఆ రోజు ఉదయం బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహానికి పూలమాలతో ఆవిష్కరించి, అట్లాగే ఆ రోజు సాయంకాలం కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. కళాంజలి ఆర్కెస్ట్రా మన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పాటల పోటీల్ని నిర్వహిస్తాం. జిల్లా వ్యాప్తంగా ఔత్సాహిక కళాకారుల్ని పిలిపించి పిల్లలు కానీ పెద్దలు కానీ దాంట్లో గెలిపిన వారికి నగదు బహుమతి ఇవ్వడం, అట్లాగే ప్రశంసాపత్రం, ఒక మొమెంటోను కూడా ఇవ్వడం జరుగుతుంది. మొదటి బహుమతి వచ్చిన వాళ్ళకి 5,000, రెండవ బహుమతి వచ్చిన వాళ్ళకి 3,000, మూడవ ప్రైజ్ కింద 2,000 రూపాయలని మనం గెలుపొందిన వారికి ఇద్దామని ప్లాన్ చేసాం. అట్లాగే పాల్గొనే వాళ్ళకి ఎంట్రీ ఫీజు కూడా కొంత పెట్టాలనుకున్నాం. అది 300 రూపాయలు ఎంట్రీ ఫీజు కింద మనం పెట్టి మిగిలిన ఈ కార్యక్రమ నిర్వహణకు అవసరమయ్యే ఖర్చుని కమిటీ మెంబర్సు, దీంట్లో ముఖ్యంగా బాధ్యత తీసుకున్న వాళ్ళందరూ కూడా దానికి కావాల్సిన ఫండ్స్ను కూడా గ్యాదర్ చేయాలని కూడా అనుకున్నాం.
ఈ యొక్క పార్కుని ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ స్థానిక ప్రజల పోరాట ఫలితంగా ఈ యొక్క పార్కుని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కరోనా టైంలో మన నెల్లూరు వాసి బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోవటం, ఆ సందర్భంలో ఆ రోజున అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ఈ యొక్క బాలసుబ్రహ్మణ్యం గారు పేరు పెట్టడం అనేది, అందులో నెల్లూరు వాసి ఆయన యొక్క ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక గుర్తింపు పొందిన వ్యక్తి. ఆయన ఒక పాటల రూపంలో ఆయన స్వరం కానివ్వండి, ప్రజలందరికీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తీసుకురావడంలో కానీ అంత మంచి వ్యక్తికి ఆ పేరు పెట్టుకోవడం అదృష్టం. అదేవిధంగా ఈరోజు 4వ వర్ధంతి జరుపుకుంటున్న ఈ సందర్భంగా ఇక్కడ 25వ తారీఖు, ఈ నెల 25వ తారీఖు ఆయన వర్ధంతి జరుగుతుంది. 24వ తారీఖు పాటల పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క పాటల పోటీలు అందరూ కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించిన కళాకారులందరూ కూడా వచ్చి ఈ యొక్క పాటల పోటీల్లో పాల్గొనాల్సిందిగా వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, ఆదిత్య.